హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. So నేను ఇవాళ మీతో టాపిక్ని షేర్ చేసుకోవాలనుకున్నా ఏంటంటే షార్ట్స్ బెస్టా లేకపోతే ఫుల్ వీడియోస్ బెస్టా అని చెప్పి. ఇది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా యూజ్ అవుతుంది. సో అదేంటక్క మీరు కూడా ఇంకా సక్సెస్ అవ్వలేదు కదా అని మీరు అనుకోవచ్చు. సక్సెస్ అవ్వకపోయిన ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గరైనా కుప్పలు తెప్పలుగా ఉంటుంది. ఎందుకంటే 2 years నుంచి నేను ట్రై చేస్తున్నా. సో నేను చేసిన మిస్టేక్స్ నాకు ఇప్పుడిప్పుడు బాగా తెలుస్తున్నాయి. సో అది నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరేంటంటే ఇలాంటి మిస్టేక్స్ అసలు పొరపాటును కూడా చెయ్యొద్దు. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, షార్ట్స్ బెస్టా లేకపోతే అసలు ఫుల్ వీడియోస్ తీయాలా అని చెప్పి. నేను ఒక కంక్లూజన్ అనేది మాక్సిమం ఈ వీడియోలో ఇస్తా చూడండి. సో చాలామంది టెక్ ఛానల్స్ని చూడండి, వాళ్ళు ఏం చెప్తారంటే వీక్ డేస్లో ఒకలా అప్లోడ్ చేయమని చెప్తారు షార్ట్స్ని, వీకెండ్స్లో ఒకలా అప్లోడ్ చేయమని చెప్తారు. సో అప్లోడ్ అంటే ఏంటంటే ఒక టైంలో అప్లోడ్ చేయమని చెప్తారు వాళ్ళు. మండే టు ఫ్రైడే ఈవినింగ్ 6 తర్వాత అప్లోడ్ చేయమని చెప్తారు. సాటర్డే సండే ఆఫ్టర్నూన్ 1 తర్వాత అప్లోడ్ చేయమని చెప్తారు షార్ట్స్ మ్యాక్సిమం. నేను చాలా టెక్ ఛానల్స్ చూస్తూనే ఉన్నాను కదా, నేను ఒకటే గుర్తుపెట్టుకోండి, టెక్ ఛానల్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది అని అంటే అది 20% కరెక్ట్ ఉంటుంది. మిగతా 70% మన కష్టం ఉండాలి, ఒక 10% ఆ దేవుడు మనకు లక్ అనేది యాడ్ చేయాలన్నమాట. సో అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. టెక్ ఛానల్స్ని చూడండి, చూడొద్దని నేను ఎప్పుడూ చెప్పను. చూసి ఒక ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకోండి, అసలు షార్ట్స్ ఎలా తీయాలి, ఎంత ట్రెండింగ్గా తీయాలి అని చెప్పి. సో అలా చూస్ చేసుకోండి. షార్ట్స్ కూడా టైం లిమిట్ అనేది ఉంటుంది. షార్ట్స్కి కూడా టైటిల్ ఇవ్వాల్సిందే, షార్ట్స్కి కూడా మళ్ళీ మనం టైటిల్ ఇవ్వాలి, షార్ట్స్కి కూడా ట్యాగ్స్ ఇవ్వాలి. సో షార్ట్స్కి ఇంకా సాంగ్స్ యాడ్ చేయాలి, మంచి మంచివి ఏవి ట్రెండింగ్లో ఉన్నాయో ఆ సాంగ్స్ అన్నీ యాడ్ చేయాలి. షార్ట్స్కి కూడా ఏంటంటే ప్రతిదీ డిస్క్రిప్షన్తో సహా అన్నీ రాయాలి. మనం లాంగ్ వీడియోకి ఎంతైతే కష్టపడతామో same at the same time shorts కూడా అంతే కష్టపడాలి. లాంగ్ వీడియోకి షార్ట్స్కి తేడా ఏంటంటే లాంగ్ వీడియోస్ మనది న్యూ ఫేసెస్ కాబట్టి త్వరగా జనాలు రికగ్నైజ్ చేయరు. షార్ట్స్ ఏంటంటే కొంచెం నీట్గా కనిపించి అక్కడ ప్రజెంటేషన్ బాగుంటే త్వరగా జనాలు లైక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో షార్ట్స్లో మనం ఎప్పుడైనా ట్రెండింగ్ అయ్యే టాపిక్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే ఈ మాట మాట్లాడితే షార్ట్స్లో ట్రెండ్ అవ్వచ్చు, ఈ సామెతలు చెప్తే మనం షార్ట్స్లో త్వరగా ట్రెండ్ అవ్వచ్చు అనుకున్న టాపిక్స్ మాత్రమే షార్ట్స్లో అప్లోడ్ చేసుకోండి. అప్పుడు త్వరగా ట్రెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎదుటి వాళ్ళకి మనం నచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ గుడ్ లుకింగ్ ఉండాలి మీరు. నాకు ఇప్పుడు పాపతో నిజంగా కుదరటలేదు. గుడ్ లుకింగ్ అంటే ఎలా అంటే నీట్గా డ్రెస్అప్ అవ్వాలి ఖచ్చితంగా. ఇవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. చాలామంది యూట్యూబర్స్ ఏం చెప్తారంటే ముందు మీ దగ్గర టాలెంట్ ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఇదంతా చెప్తారు. సో అది నాకు తెలియదు జెంట్స్. ఇది లేడీస్కి మాత్రం నిజం చెప్పాలంటే నేను ఓన్లీ లేడీస్కి సంబంధించి చెప్తున్నాను. లేడీస్కి మాత్రం గుడ్ లుకింగ్ ఉండాలి, వాళ్ళు నీట్గా మంచి మంచి జ్యువెలరీ వేసుకొని అట్రాక్టింగ్గా కనిపించాలన్నమాట అవతల మనుషులకి. చూసేవాళ్ళు ఏంటంటే అక్కడ లాక్ అయిపోవాలి మనల్ని చూసి. సో నేను ఇంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అంటే నాకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే నేను మీతో షేర్ చేసుకోగలుగుతాను. సో నేను ఇవేమీ చేయలేకపోతున్నాను, పాప ఉంది, అసలు ఇంట్లో పని ఇవన్నీ సరిపోక చేయటం లేదనమాట నేను కూడా. సో ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు ట్రెండ్ అవుతారు. అండ్ షార్ట్స్లో కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టైం లిమిట్ అనేది ఉంటుంది. 60 minutes 60 seconds ఉంటుంది కదా, సారీ, ఆ 60 సెకండ్స్ షార్ట్ అనేది అప్లోడ్ చేయొద్దు. ఆల్మోస్ట్ ఒక 40 సెకండ్స్ షార్ట్ మాత్రమే చేయండి. ప్రతిరోజు ఎవ్రీ 40 సెకండ్ మాత్రమే షార్ట్ ఉండాలి. ఆ షార్ట్లో మీరు ఏం చెప్తున్నారో ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి.
ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఆ 40 సెకండ్స్‌లోనే ఉండాలి. ఆ 40 సెకండ్స్‌లో ఉంటే ఏంటంటే గబగబా షార్ట్స్ టైమ్ లిమిట్ తక్కువ ఉంటే త్వరగా వెళ్ళే ఛాన్స్ ఉంటది. ఇంకా జనాల్లోకి. టైమ్ లిమిట్ చాలా ఇంపార్టెంట్ షార్ట్స్‌లో గూడా. చాలామంది ఏంటంటే టైమ్ లిమిట్ ఇలా ఏం లేకుండా 60 సెకండ్స్ ఉంది గదా అని హ్యాపీగా 60 సెకండ్స్ అప్‌లోడ్ చేస్తూ ఉంటాం. నేను చేసిన మిస్టేక్స్ కూడా ఇవే, చేస్తున్న మిస్టేక్స్ కూడా ఇవే. ఎందుకంటే మనం 40 సెకండ్స్‌లో చెప్పాల్సింది చెప్పలేమనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే 40 సెకండ్స్‌లో షార్ట్స్ అనేవి త్వరగా వెళ్తాయి కాబట్టి మీరేం చేస్తారంటే ఒక ఇన్ఫర్మేషన్ మీద ఒక వీడియో తీసినప్పుడు, ఇప్పుడు నేను ఈ షార్ట్ వీడియో మీదే ఒక వీడియో తీస్తున్నాను కదా! నేను ఈ షార్ట్‌లో ఏం చెప్తానంటే, సో నేను ఇలా షార్ట్స్ బెస్టా లేకపోతే ఫుల్ వీడియోస్ బెస్టా అని ఒక ఫుల్ వీడియో తీసానండి. దాన్ని ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నా. మీరు ఎవరైనా సరే నచ్చితే ఒకసారి ఆ ఫుల్ వీడియో అనేది ఓపెన్ చేసి చూడండి అని చెప్పి చెప్పాలన్నమాట మనం. లేదు మార్నింగ్ రొటీన్ ఒకవేళ మీరు చేసుకున్నారనుకోండి, ఒక సింపుల్ మార్నింగ్ రొటీన్ చేసుకున్నారనుకోండి, అది త్వర త్వరగా ఆ 40 సెకండ్స్‌లో చెప్పేసేసి మీరు మిగతా ఫుల్ వీడియో అనేది ఆ వీడియో కింద ట్యాగ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మన ఫేస్ ఎవరికైనా నచ్చి మన అదృష్టం బాగుండి లక్ యాడ్ అయితే మాత్రం వాళ్ళ ఫుల్ వీడియోస్ చూసే ఛాన్స్ అనేది ఉంటదన్నమాట. అప్పుడు మనకి వాచ్ అవర్స్ కూడా బాగా కలిసి వస్తాయి. సో థంబ్నెయిల్స్ పెట్టడానికి క్రియేట్ చేయండి. మనకి షార్ట్స్‌లో కూడా థంబ్నెయిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫేస్ ఎక్స్ప్రెషన్స్, థంబ్నెయిల్స్ అంటే దానికి పెద్దగా థంబ్నెయిల్స్ క్రియేట్ చేసే పనే ఉండదు. మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేవి ఇంపార్టెంట్ షార్ట్స్‌లో. సో షార్ట్స్‌లో టైం లిమిట్ ఇంపార్టెంటే, ట్యాగ్స్ ఇవ్వాల్సిందే, మీరు కంపల్సరీగా డిస్క్రిప్షన్ రాయాల్సిందే. అసలు కంప్లీట్‌గా షార్ట్ అనేది ఒక ఫుల్ వీడియో లాగా డిస్క్రిప్షన్ అన్నీ కామనే, టైటిల్ మొత్తం అన్నీ కామనే. కాకపోతే షార్ట్ ఏంటంటే త్వరగా జనాల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటది. ఫుల్ వీడియో అసలు వెళ్ళదండి. మన ఫేసెస్ అనేది రికగ్నైజ్ లేదు కాబట్టి, అందులో 4000 వాచ్ అవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి సో తొందరగా అనేది వెళ్ళవు. 1 year 4 months 5 మంత్స్‌లో వాళ్ళకి ఎలా అయిపోతున్నాయి అని చాలా డౌట్ ఉంటది. సో వాళ్ళ దగ్గర 2-3 మొబైల్స్ ఉండొచ్చు. ఎవరిదైనా సరే, ఎవరిదైనా కష్టం ఒకటేనండి. నాదైనా కష్టం ఒకటే, మీదైనా కష్టం ఒకటే, రేపు ఎల్లుండి స్టార్ట్ చేసే వాళ్ళదైనా ఒకటే కష్టం, youtube స్టార్ట్ చేసే వాళ్ళది. సో నేను మీతో చెప్పేది ఏంటంటే మీరు మ్యాక్సిమం 2-3 ఫోన్స్ మీరే క్యారీ చేసుకోండి. ఓన్ ఫోన్స్ మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా మనీ ఏం ఖర్చు పెట్టొద్దు youtube కోసం. 2-3 ఫోన్స్ ఓల్డ్ ఫోన్స్ అయినా సరే అది youtube వరకు వర్క్ అయితే సరిపోతుంది. ఆ 2-3 ఫోన్స్ మీ దగ్గర ఉంచుకోండి. వాటిలో ఎప్పుడు ఫుల్ డేటా ఉంచుకోండి. డేటా ఉంచుకొని ఒక 6 మెయిల్స్ క్రియేట్ చేసుకొని మీవి 4000 వాచ్ అవర్స్ మీరే కంప్లీట్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. నేను ఆల్రెడీ 4000 వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి ఏంటనేది ఒక ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేసి ఎవరైనా చూడకపోతే చూడండి. సో అక్క ఇంత ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయారంటే, సో నా దగ్గర ఉంది ఒకటే మొబైల్. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అందరికీ ఒకటే వైఫై ఉండకూడదు, ఎవరి డేటా వాళ్ళకే ఉండాలి. సో మా ఇంట్లో ఏంటంటే అందరిది ఒకటే వైఫై. సో మా హస్బెండ్ది కానీ, మా ఇంట్లో ఉండే మా తాతయ్యది కానీ, సో అందరిది ఒకటే వైఫై అనమాట. సో ఇంకా ఛాన్స్ లేదు ఇలా ఎవరైనా రిలేటివ్స్ని అడగాలన్నా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఎవరైనా రిలేటివ్స్ కొంచెం ఎలా చేయాలో చెప్పు, నేను చేస్తామంటే బాగుంటుంది. కానీ సో చూసిన వాళ్ళు లైక్స్ చేయరు అనమాట. సో అందుకే నేను ఎవరిని అడగను. సో మా సిస్టర్ మాత్రం బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు తనే వీడియోస్ని సేవ్ చేసుకొని చూస్తూ ఉంటుంది. సో అలా మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే. అండ్ మీరు షార్ట్స్ కింద కూడా కామెంట్స్ పెట్టించుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్లో ఎవరికి కామెంట్స్ అనేవి రావు నిజం చెప్పాలంటే. మీరు మీ ఫ్రెండ్స్ ద్వారా పెట్టించుకోవడానికి ట్రై చేయండి. షార్ట్స్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ నైస్ అని, లేకపోతే పలానాది ఎక్స్ప్లెయిన్ చేయని, సో నీ దగ్గర ఉన్న లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటివి మీ ఫ్రెండ్స్ చేత ఫస్ట్ పెట్టించుకోవడానికి ట్రై చేయండి. మీరు ఫస్ట్లోనే ఎవ్వరికి కామెంట్స్ త్వర త్వరగా వచ్చేవు. ఇలానే సక్సెస్ అవ్వాలని ఏం లేదు. కొంతమందికి టాలెంట్ ఉంటే వన్ డేలోనే సక్సెస్ అవుతారు, అది పెద్ద విషయం కాదు. మనలో టాలెంట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి సో మీరు కొంచెం కష్టపడటానికి ట్రై చేయండి, సరిపోతుంది. ఒక షార్ట్ అప్లోడ్ చేసి ఇది మిలియన్స్లో వ్యూస్ వెళ్ళిపోతుంది, రేపు పొద్దున్న లేవగానే మనం పాపులర్ అయిపోతాం, సో ఇదంతా కాదు. నార్మల్గా రెగ్యులర్గా బేసిక్గా నాలాగా ఎవరైతే youtube స్టార్ట్ చేస్తారో, ఇంట్లోనే ఉండి స్టార్ట్ చేస్తారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతిరోజు ఎవ్రీ డే 3 షార్ట్స్ అప్లోడ్ చేయండి, మార్నింగు, మధ్యాహ్నం, ఈవినింగ్. సో ఇలా 3 షార్ట్స్ అప్లోడ్ చేయండి. డైలీ ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి. ఏదైనా సరే, ఏ టాపిక్ అయినా. సో మేము డైలీ అప్లోడ్ చేయలేకపోతున్నాం సిస్టర్, అసలు ఏం చేయాలంటే 2 డేస్కి ఒకసారైనా ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి. అది కూడా అట్లీస్ట్ చాలామంది ఏం చెప్తారంటే 8 మినిట్స్ చూడండి, 5 మినిట్స్ అప్లోడ్ చేయండి, 6 మినిట్స్ అప్లోడ్ చేయండి, ఇలా కూడా చెప్తారు. నేను చెప్తాను 5 మినిట్స్ అప్లోడ్ చేయండి, 8 మినిట్స్ అప్లోడ్. సో ఇలా వద్దు, ఇప్పటి నుంచి అట్లీస్ట్ 10 మినిట్స్ అప్లోడ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, ఇంకా అక్కడి నుంచి టైం పెంచుకుంటూ పోండి. అట్లీస్ట్ ప్రతి వీడియో 25 మినిట్స్, 20 మినిట్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే తక్కువ టైం పీరియడ్ చెప్తారు, కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే టైం లెంత్ ఎక్కువ చెప్తారు అనమాట. సో అది మీకున్న టాపిక్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి. అసలు ఏ టాపిక్ లేదనుకోండి, ఒక 8 మినిట్స్లోనే మన వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది. టాపిక్ ఎక్కువగా ఉందంటే ఆ 8 మినిట్స్లో అనేది అయిపోద్ది కదా, అట్లీస్ట్ 30 మినిట్స్ అనేది పడుతుంది కదా. సో అలా ట్రై చేయడానికి ట్రై చేయండి. సో మీరైనా క్లిక్ అయితే అంతే హ్యాపీ. ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా యూజ్ చేసుకోండి. షార్ట్స్ కూడా చాలా కష్టపడాలి, అంతేగాని ఈజీగా అయిపోతుంది సో ఇదేం లేదు, అసలు మా దగ్గర టాపిక్ ఏం లేదని అసలు ఎవ్వరూ అనుకోద్దు. ప్రతి చిన్నది టాపిక్ అవుతుంది, మనం ఆలోచించాలే కానీ ప్రతి ఒక్క చిన్న పని అయినా కూడా ప్రతిదీ టాపిక్ అవుతుంది. సో ఇప్పుడు కూరగాయలు కట్ చేస్తున్నాం, అసలు కూరగాయలు సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి, ఇలాంటి టెక్నిక్స్ కిచెన్లో వర్క్ చేసే వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది. ఉప్పు ఎక్కువైతే ఎలా చేయాలి, ఉప్పు తక్కువైతే ఎలా చేయాలి, సో ఇలాంటివి చాలా ఉంటాయి తెలుసా. ఉప్పు తక్కువైతే ఇప్పుడు రైస్ ఉంటుంది, మనం ఏదైనా బిర్యానీ రైస్ చేస్తాం, బిర్యానీ రైస్ అంతా ఉడికిపోయింది, ఇప్పుడు సాల్ట్ వేస్తే కరగదు అనుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే సాల్ట్ని వాటర్లో కరగబెట్టి సో నీళ్లు చల్లి మళ్ళీ ఇంకోసారి స్టీమ్ చేస్తారనమాట. సో ఇలాంటివి చెప్పడానికి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నవి చెప్పడానికి ట్రై చేయండి, మంచిగా కన్వే చేయాలి. గుడ్ లుకింగ్ కంపల్సరీగా ఉండాలి లేడీస్కి అయితే మాత్రం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గుడ్ లుకింగ్ ఉండాలి, మీరు నీట్గా ఉండాలి బేసిక్గా. ఇంకా వేరే వేరేవి ట్రై చేస్తాం మేము వన్ డేలోనే సక్సెస్ అవుతామంటే దానికి టాలెంట్ చూపించాలి, అది మన వల్ల అసలు కాదు. అది మోస్ట్లీ కొంతమంది మాత్రమే ఆ కేటగిరీని ఎంచుకుంటారనమాట.
సో, అలాంటి కేటగిరీని ఎంచుకోవద్దు మీరు. షార్ట్స్ ప్రతిరోజు ట్రై చేయండి. కంపల్సరీగా సక్సెస్ అనేది అవుతారు. మనం సక్సెస్ అవ్వాలంటే 20% టెక్ ఛానల్స్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తే 70% ఉండాలండి మన కష్టం. ఒక 10% భగవంతుడు కూడా లక్ అనేది, చిన్న లక్ అనేది యాడ్ చేయాలన్నమాట. అప్పుడు మనం జనానికి క్లిక్ అవుతాం. చాలామందికి డౌట్ ఉంటుంది, ఏంటి పక్క వాళ్ళు చేస్తున్న వీడియోస్ కూడా ఇంతే ఉన్నాయి, సేమ్ యాజ్ it is ఇంతే ఉన్నాయి, మనం చేస్తున్నవి ఇంతే ఉన్నాయి, కానీ మనం ఎవరు చూడట్లేదంటే ఏమో మేబీ వాళ్ళకి కొంచెం లక్ యాడ్ అయిందేమో, భగవంతుడు కొంచెం లక్ని వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి ప్రోత్సహించి ఉండొచ్చు. కంపల్సరీగా మీరు అనేది ట్రై చేస్తే లక్ అనేది కష్టపడే కొద్దీ ఏదో ఒక్క రోజన్నా యాడ్ అవుతుంది. సో నేను అదే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ప్రతిరోజు వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నా వైపు నుంచి ఎంతో కొంత నేను ప్రతిరోజు వ్లాగ్సే అప్లోడ్ చేయటం లేదండి. ఒకరోజు వ్లాగ్స్ అప్లోడ్ చేస్తే ఒకరోజు ఇలాంటి ఇన్ఫర్మేషన్ టాపిక్ యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఇంకొక రోజు నేను షాపింగ్కి వెళ్తే, లేకపోతే బయటకు వెళ్తే, నేను షాపింగ్కి వెళ్ళినా కూడా ఒక విషయం చెప్తున్నానండి, అసలు ఎవరిని కొనమని అయితే సజెస్ట్ చేయను. అసలు కొనాలనే రూల్ కూడా ఏం లేదు. అక్కడ ఉన్నవి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీకు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎక్కువగా కొంతమంది ఏంటంటే ఎక్కువ ట్రయల్ రూమ్స్కి వెళ్ళి కూడా ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. సో అలాంటివి కూడా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే బేసిక్గా మీరు కంఫర్టబుల్ అయితే, ఇలాంటివి అందరూ కంఫర్ట్గా ఉండరండి. ఎవరో రేర్గా 100 మెంబర్స్లో ఒక అమ్మాయి కంఫర్టబుల్గా ఉంటుంది అంతే. సో అలాంటివి ట్రై చేస్తూ ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. షార్ట్స్ అనేవి చెప్పాను కదా, టైం లిమిట్ ఇంపార్టెంటే, డిస్క్రిప్షన్ ఇంపార్టెంటే, టైటిల్ ఇంపార్టెంటే, ఇవన్నీ ఇంపార్టెంటేనండి. ట్యాగ్స్ ఇంపార్టెంటే, లొకేషన్ పెట్టుకోండి. సో ఇలాంటివన్నీ చేసుకోండి. సో అక్క మాకు తెలియటం లేదు, ఇంకా మాకు అర్థం కావట్లేదు అని అంటే మాత్రం ఒకసారి టెక్ ఛానల్స్ని చూడండి, బ్రీఫ్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఇంతకు మించి నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఇంతకు మించి ఏం చెప్పలేరు కదా. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేశాను. మీరు ఎవరికైనా సరే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 10 మినిట్స్ వీడియో తీయడానికి కూడా నాకు ఒక 15 బ్లూపర్స్ అయి ఉంటాయి. అంటే ఒక 15 టైమ్స్ ప్రాక్టీస్ చేసే ఉంటా. ఒక 15 టైమ్స్ అసలు ఎన్ని తప్పులు పోతాయో నేను ముందు యాడ్ చేస్తాను చూడండి. ఒక బ్లూపర్స్ అని చెప్పి ఒక షార్ట్లో యాడ్ చేస్తాను. అసలు అంత దారుణంగా షార్ట్స్ మనం వీడియోస్ తీసేటప్పుడు అంత కష్టం ఉంటుంది. కష్టం లేకుండా ఏది జరిగిపోదు. నేను ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి దాని వెనకమాల ఆల్మోస్ట్ 1 డే కష్టం ఉంటుంది. నాలాంటి కొత్త వాళ్ళకి ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన కొత్త వాళ్ళకి ఆల్మోస్ట్ 1 డే కష్టం ఉంటుంది. మనం ఏది మాట్లాడితే ఏది తప్పు తీసుకుంటారో, సో ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ, నీట్గా మాట్లాడుతూ, మీ వాయిస్ ఇంపార్టెంటే. కొంచెం మీకు హస్కీ వాయిస్ టైప్ ఉంటుంది కదా, కొంచెం అలాంటివి వస్తే ట్రై చేయండి. సో నేను ఇంకో షార్ట్ వీడియోస్లో అసలు ఓల్డ్ యూట్యూబర్స్కి ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న యూట్యూబర్స్కి తేడా ఏంటి అనేది కూడా నేను ఇంకో ఫుల్ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నాకు తెలిసినంత వరకు ట్రై చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ వేసుకొని, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని, ఒక చిన్న కామెంట్ రాయండి. Thank you for watching. Full video ఎవరైనా చూసినట్టయితే thank you for watching అండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం కేటాయించినందుకు thank you for watching. Bye guys.